ప్రస్తుతం కూటమి పాలన నడుస్తోంది. కూటమిలో ఎవరిది మెజారిటీ అంటే ఎవరి నిర్ణయాలు ఇప్పుడు కూటమిని లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రభుత్వాన్ని శాసిస్తున్నాయంటే ఖచ్చితంగా Lokesh నిర్ణయాలనే చెప్పాలి. రేపొద్దున్న జగన్ని మళ్ళీ గద్దెనెక్కించాలన్నా, జగన్కి శాశ్వతంగా సీఎం పీఠం దూరం చేయాలన్నా Lokesh తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. Jagan మళ్ళీ సీఎం కావాలి అంటే ఖచ్చితంగా Lokesh తీసుకున్న నిర్ణయాలన్నీ ఫెయిల్ అవ్వాలి. Lokesh వేస్తున్న అడుగులన్నీ కూడా అవి రాంగ్ స్టెప్స్ అని చెప్పి నిరూపించగలగాలి వైసీపీ కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడే మళ్ళీ ఆయనకు అవకాశం వస్తుంది. ఇంతకు ముందు వరకు మొన్నటి వరకు ఒక సీనియర్ నాయకుడితోనే పోరాటం చేయాలి అని అనుకున్నారు. ఆయన ఎవరు? Chandrababu నాయుడు గారు. Chandrababu నాయుడు గారి వ్యూహాలు, ఆయన భవిష్యత్తు, ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇవన్నీ కూడా జగన్కి ఒక అతిపెద్ద పరీక్ష పెడతాయేమో అని అనుకుంటే ఒక్కసారిగా రంగంలోకి దిగి తన ఆలోచనలకి పదును పెట్టి ఒక టెక్నాలజీ పరంగా అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అందించాల్సిన పథకాల విషయంలో కానీ వీటిని వాట్సాప్ గవర్నెన్స్ లాంటివి తీసుకొచ్చి ఎప్పుడైతే నారా Lokesh రంగంలో దిగేశారో ఆయనకి ఇవాళ రేపు డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారు, భవిష్యత్తులో సీఎం పదవి ఇచ్చేస్తారు అని అంటున్న నేపథ్యంలో ఇది ఇంకా అతిపెద్ద పరీక్ష జగన్మోహన్ రెడ్డికి, ఇంకా ఒక అతిపెద్ద సవాలు. వాటన్నింటినీ ఛేదించి ముందుకు వెళ్ళగలరా అనేది, అది గనక చేయగలిగితే ఖచ్చితంగా నారా Lokesh నిర్ణయాలే రేపొద్దున్న ఆ నిర్ణయాల మీద ఈయన వ్యతిరేకత తీసుకొచ్చి సక్సెస్ అయ్యి Jagan సీఎం అయ్యారు అని అనుకుంటారు. లేదు అంటే Lokesh రంగంలో దిగాడు, Jagan సీఎం కానివ్వలేదు, ఇంకా భవిష్యత్తులో జగన్కి సీఎం అయ్యే ఛాన్స్ లేదు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఒక రకంగా ఇది పరీక్షాకాలం జగన్మోహన్ రెడ్డికి. ఆ పరీక్షని తట్టుకొని ఎదురొడ్డి నిలబడి సాధించగలరా లేదనేది వేచి చూడాల్సిన అంశం.